తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మెదక్ జిల్లాలోని Edupayala Vanadurga Bhavani ఆలయం గత 9 రోజులుగా జల దిగ్బంధంలోనే చిక్కుకుంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు సింగూరు ప్రాజెక్టు నిండుకుండలా మారటంతో గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో మంజీరా నది ఉగ్రరూపం దాల్చి అమ్మవారి గర్భగుడిని పూర్తిగా ముంచెత్తింది. వనదుర్గ ఆనకట్టపై నుంచి సుమారు 42,800 క్యూసెక్కుల వరద నీరు పొంగి పొర్లుతూ ఆలయ పరిసరాలను సముద్రంగా మార్చేసింది. గర్భగుడిలోనికి వెళ్లే అవకాశం లేకపోవడంతో ఆలయ రాజగోపురం వద్ద అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి నిత్య కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్న భక్తులు రాజగోపురం వద్ద నుంచే దర్శనం చేసుకుని వెనుతిరుగుతున్నారు. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో అమ్మవారిని గంగమ్మ తల్లి తాకటం చూస్తాం. కానీ ఈసారి 9 రోజులుగా నీటిలోనే ఉండటం ఇదే మొదటిసారి. గర్భగుడి దర్శనం లేకపోయినా కనీసం ఇక్కడి నుంచైనా అమ్మవారిని చూసుకుని వెళుతున్నాం. వరద త్వరగా తగ్గి అమ్మవారి దర్శనం కలగాలని కోరుకుంటున్నామని భక్తులు అంటున్నారు. భక్తుల భద్రతా దృష్ట్యా అధికారులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. వరద ఉధృతి ఎక్కువగా ఉన్న వనదుర్గ ఆనకట్ట వైపు, గర్భగుడి వైపు భక్తులు ఎవరు వెళ్లకుండా పోలీసులు భారీ బారిగేట్లను ఏర్పాటు చేసి 24 గంటలు పహారా కాస్తున్నారు. ఆలయ ఈవో చంద్రశేఖర్ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. భక్తుల భద్రతే మాకు అత్యంత ముఖ్యం. సింగూరు నుంచి వరద ప్రవాహం నిలకడగా కొనసాగుతోంది. వరద ఉధృతి తగ్గిన వెంటనే గర్భగుడిని శుభ్రపరిచి అమ్మవారి దర్శనానికి అనుమతిస్తాం. అప్పటి వరకు భక్తులు రాజగోపురం వద్ద ఉన్న ఉత్సవమూర్తిని దర్శించుకోవచ్చు. దయచేసి ఎవరూ నది వైపు వెళ్లే ప్రయత్నం చేయొద్దు. పోలీసులకు సహకరించాలి అని అధికారులు ప్రజలను కోరారు.